హోటల్కి పోయే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా గుమగుమలాడే జీరా రైసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎమ్మి ఎమ్మి జీరా రైసు ఒక స్పూన్ తీసుకొని తిన్నామంటే ఇంకా తినాలనిపిస్తుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. జీరా రైస్కు కావాల్సిన పదార్థాలు: క్యారెట్ ఒకటి, సన్నగా తరిపెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 10 తీసుకోండి, మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఆనియన్ ఒకటి సన్నగా తరిగి పెట్టుకోవాలి, కరివేపాకు కొద్దిగా, క్యాప్సికమ్ ఒకటి సన్నగా తరిగి పెట్టుకోవాలి, జీడిపప్పు పలుకులు ఒక 10, జీరా పౌడరు 1.5 టేబుల్ స్పూను, సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు, చల్లారి పెట్టుకున్న రైసు 2 గ్లాసులు తీసుకున్నాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. జీరా రైస్ కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వన్ బై వన్ వేసేసుకుందామండి. క్యారెటు, క్యాప్సికము అన్నీ వన్ బై వన్ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుందాం. ముందుగా వేసుకుంటే మాడినట్టు అయితే అందుకని వీటితో పాటే వేస్తున్నాను. ఇవి వేగే లోపల అవి కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నామంటే ఇవి త్వరగా మగ్గిపోతుంది. క్యారెట్, క్యాప్సికము బాగా వేగిన తర్వాత చూడండి మెత్తగా వేగిపోయినది. ఇప్పుడు రైసు చల్లారి పెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు జీరా పౌడరు కూడా దానిపైన చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి అంతా. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకుందాం. మనం మధ్యాహ్నము అన్నం చేసుకుంటాం కదండి, మిగిలిపోయిందంటే ఈవినింగు ఈ విధంగా జీరా రైస్ కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా తినేస్తారండి పిల్లలు ఇష్టంగా. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదండి, అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు సర్వ్ చేసేసుకున్నాం. సర్వింగ్ బౌల్ కొత్తిమీర చల్లేసుకొని గార్నిష్ కోసము ఇప్పుడు సర్వింగ్ బౌల్కి తీసేసుకుందాం. ఎంతో ఈజీగా జీరా రైస్ రెడీ అయిపోతుందండి. సేమ్ హోటల్లో మా స్టైల్లోనే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.